హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల 14వ తేదీన తెలంగాణ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నట్లు ఈ యొక్క కార్డులకు సంబంధించిన లిస్ట్ అనేది ఆన్లైన్ లో విడుదల చేయడం జరిగింది. మీకు అర్హత అనేది ఉందా లేదా, మీకు ration card అనేది వస్తుందా లేదా, అలాగే మీ యొక్క పాత రేషన్ కార్డులు అంటే గత ప్రభుత్వ హయాంలో మీకు ఎవరికైతే ration card అనేది కలిగి ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులో అన్ని పేర్లు కరెక్ట్ గా ఉన్నాయా లేదా, లేదా మీ యొక్క పాత ration card తొలగించారా లేదా, అందులో ఏదైనా సరే మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఎప్పటిలోపల చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకైతే పోస్ట్ చేస్తాను. తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం ఈ నెల 14వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డును ఈ నెల 14వ తేదీన తుంగతుర్తిలో జరిగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ఈ నెల 13వ తేదీ వరకు ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారితో పాటు ఎవరైతే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే కొత్త ration card అనేది ముందుగా అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటివరకు తెలంగాణ వ్యాప్తంగా 2.8 కోట్ల మందికి రేషన్ సరుకుల పంపిణీ అనేది చేసినట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైనా సరే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను మీకైతే అందజేయడం జరిగింది. ఈ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి FSC search అని మనకు ఈ యొక్క లింక్ లో మీకు అయితే చూపిస్తుంది. ఇక్కడ చూడండి, FSC search అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడైతే వస్తుంది రేషన్ కార్డు సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ FSC application search అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూస్ దగ్గర మీ యొక్క డిస్టిక్ మీరైతే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ సేవ అప్లికేషన్ సెర్చ్ ద్వారా మాత్రమే మీ యొక్క స్టేటస్ మీరు పూర్తిగా అయితే చెక్ చేసుకోవచ్చు. నేను మీ సేవ సెంటర్ ద్వారా అప్లై అనేది చేసుకున్నాను కాబట్టి మీ సేవ సెంటర్ కి సంబంధించి ఇక్కడ ఈ యొక్క FSC number నాకైతే రావడం జరిగింది. ఇక్కడ సెర్చ్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. లేదా మీ దగ్గర అప్లికేషన్ నంబర్ కనుక ఉన్నట్లయితే అప్లికేషన్ నంబర్ ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది, సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన మీ సేవ నంబర్ అనేది వచ్చింది. ఇక్కడ చూడండి, నాకు వచ్చిన కొత్త ration card నంబర్ ఇక్కడైతే రావడం జరిగింది. అంటే నాకు ఏదైతే ration card అనేది కొత్తగా వచ్చిందో ఈ యొక్క కొత్త ration card నంబరు అలాగే FSC card నాకైతే రావడం జరిగింది. అలాగే ఒకవేళ మీకు రిజెక్ట్ కనుక చేసినట్లయితే ఎందుకు రిజెక్ట్ అనేది చేశారో ఇక్కడ మీకైతే వస్తుంది. ఇక్కడ మీ యొక్క అడ్రస్ మొత్తం అనేది వచ్చిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది మీకు అప్రూవల్ అనేది రావడం జరిగింది. హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద, అంటే ఎవరైతే మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళ పేరు మీద మాత్రమే ఈ యొక్క కొత్త ration card అయితే జారీ చేయబోతున్నారు. కాబట్టి ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మాత్రమే అందజేస్తారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో ration card మెంబర్ డీటెయిల్స్ అంటే కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ ఫీమేల్, మిగిలిన వారందరూ మేల్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈమె పేరు మీద మాత్రమే కార్డు అనేది ఇచ్చారు కాబట్టి ఆమె తల్లికి సంబంధించిన పేరు ఇక్కడైతే రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మెంబర్ స్టేటస్ చూసుకున్నట్లయితే అన్ని కార్డులు అనేది ఇక్కడ అప్రూవల్ అనేది రావడం జరిగింది. ఇందులో పిల్లల్ని యాడ్ అనేది చేసుకున్నారు కాబట్టి వీరందరికీ సంబంధించి అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. ఒకవేళ ఇందులో ఏదైనా సరే పేరు అనేది రిజెక్ట్ కనుక చేసినట్లయితే ఇక్కడ రిజెక్ట్ రీజన్ అనేది ఎందుకు రిజెక్ట్ అనేది చేశారో ఇక్కడ మీకైతే చూపిస్తుంది.
ఈ విధంగా ప్రతి ఒక్కరు మీకు సంబంధించిన కొత్త ration card status మీరైతే చెక్ చేసుకోండి. ఈ నెల 14వ తేదీన కొత్త రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు.